Pileru గొర్రెల సంత పార్ట్ టూ. ఈడ పదహైదు వేలతో ఒక వ్యాపారం జరిగింది ఒక పోతు. ఆడ అవి చెప్పినాం కదా పద్నాలుగు వేలు గూడూరు మేకలు వచ్చినాయి. ఈడ వ్యాపారం జరుగుతుంది. ఇంక ఈ పక్క నుంచి చూసుకుంటా పోదాము. అవి అయిపోయినాయి. ఎట్లున్నా చూద్దాం. పిల్లలు ఎట్లా చెప్పినా అన్న?
ఏ పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర జత. యా ఊరు నుంచినా? గూడూరా?
నీ దగ్గర తీసుకోవచ్చు, ఆదివారం రానే రాను.
సరే.
వ్యాపార పంచేదానికి వస్తారే మీరు.
కాబట్టి తొమ్మిది వేలు పోగొట్టుకున్నాను. నువ్వేమన్నా అనుకో, తొమ్మిది వేలు
వచ్చింది ఎవరు చెప్పరు, పోయిందంటే చెప్పేది.
మేము అట్లా చెప్పు.
లేదంటే వ్యాపార
గలీజ్ చిక్కడు అంతా అయిపోయింది. ఏం చేసేది? పన్నెండు, పదమూడు, పద్నాలుగు జత పిల్లలు బట్టి పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు. మూడు నెలలు, నాలుగు నెలలు పిల్లలు ఇవన్నీ. మూడు నెలలు, నాలుగు నెలలు, రెండు నెలలు కింద లేవు, రెండు నెలలు పైనే ఉన్నాయి అన్నీ. మూడు నెలలు పైనే ఉన్నాయి అన్నీ. మూడు నెలలు, నాలుగు నెలలు. ఇక్కడ పోతులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఇవి? నా మీవేనా పోతులు? ఎన్ని ఉన్నాయన్నా? ఐదా? ఎట్లా చెప్తానా ఒకటి? పదహారున్నర అంట. యా ఊరు నుంచినా? యా ఊరు నుంచినా? ఏ ఊరు? గాలివీడు నుంచా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? గాలివీడు సంత యా రోజు? బుధవారం, గురువారం. పదహారున్నర వెయ్యి అంటాను ఆయన. నెంబర్ చెప్పలేదు, అడిగాను కానీ చెప్పలేదు. ఏడో మూడు పొట్టేళ్ళు ఉన్నాయి. ఎట్లా చెప్తాడో చూద్దాం. ఎట్లా చెప్పినారు నా మూడు?
యాభై మూడు, యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు. యా ఊరు నుంచినా?
పక్కన పల్లె.
పక్కనే పల్లి. ఈడ పిల్లలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అడుగుదాం. ఎన్ని ఉన్నాయి నా పిల్లలు? నా పన్నెండు.
పన్నెండు.
ఎట్లా చెప్తాండ్రు జత?
పదిహేడున్నర.
పదిహేడున్నర. యా ఊరు నుంచినా?
నాలుగు.
గాలివీడా. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Eight one eight five eight five nine double eight four two five.
Eight one eight five nine double eight four two five. ఏం పేరు వస్తుందా?
మళ్ళీ
మల్లేష్.
నా ఎట్లా చెప్పినా నా జత?
ఎన్ని గలపా? ఈ నాలుగు గలా, మూడు గల్లా, ఎన్ని గల్లా?
ఏమొద్దు, ఈ ఒక అన్ని నుంచి ఇటుకు పిలుచుకొచ్చినాడు మన తాతేలే. మళ్ళీ అడిగితే బాగుండదు, అడిగాను అయిపోయింది అదే. ఆ వీడియో అయిపోయింది, ఫస్ట్ వీడియో వచ్చేసింది చూసుకోండి. ఎట్లా చెప్పినావు తాత జత? నా చెప్పినా పదహారు వేలు, పదహారు వేలు జత,
ఏది ఇచ్చారు కానీ న్యాయం చెప్పు.
పదకొండు వేలు. బాగలేదు గొంతు, అయినా తీస్తా అన్న ప్లీజ్, అంతా చూడండి పూర్తిగా, బాగలేదు గొంతు.
ఏదో న్యాయం చెప్పండి ఇక్కడ.
పదన్నర అంటే ఇది
అడుగు తమ్ముడు, నువ్వు అడుగు, ఏదో మాట్లాడదాం. నువ్వు అడుగు, ఏదో మాట్లాడదామా?
పిల్ల పదన్నర అంటే ఎక్కువ కదా.
అడగని మేమేం చేయలేము, అడుగు.
అన్ని పొట్టేలు పిల్లలు అబ్బాయి బా. ఎట్లా చెప్పినాడు తాత?
ముప్పై ముప్పై ఏడున్నర అయ్యా.
ముప్పై ఏడున్నర అంట, నాలుగు కలిపి ముప్పై ఏడున్నర అంట.
నాలుగు అడుగు బాగుపడతావు. ఏదో అడుగు పది రూపాయలు తీసి చూడు. నాలుగు ఇట్లాంటివి కూడా నాలుగు చూడు.
పొట్టేళ్ళే ఉంటాయి ఈ వీడియోలో చూడండి. పొట్టేలు పిల్లలు నాలుగు కలిపి ముప్పై ఏడు చెప్పినాడు ఆయన.
మళ్ళీ న్యాయం ఉండాలి దానికి.
పొద్దున పదకొండున్నర పదకొండున్నర.
వాటి లెక్క వేసుకో పో, ఎందుకు ఆట ఆడుతున్నావు నువ్వు? ఏంటంటే వాటి పైన
అవి ఎట్లా చెప్పినాడు జత చూద్దాం ఆగండి. ఎట్లా చెప్తా అన్న జత ఇవి?
పద్నాలుగున్నర చెప్పినాడు.
పద్నాలుగున్నర.
కానీ
ఎవరి నుంచి? ఎవరి నుంచి ఇవి?
గాలివేడి.
గాలివీడివా?
వదిలేయ్యా.
పద్నాలుగు వేలు అయిపోయా. అబ్బా పోనీలే,
పిల్లలు జమ్మని పిల్లలు బా. పెరిగిలాడద్దా పిల్లలు పెరిగిలాడదు. పిల్లలు పెరిగిలాడదు. నీ పిల్లలు బాగున్నాయనే, నీ పిల్లలు గట్టిగా ఉన్నాయనే కొనింది. అన్ని లేవట. నువ్వు మాట్లాడదు వాళ్ళకి. వద్దొద్దులే. ఏ అట్ట పని అట్ట పో, అటు పోయి లెక్కేసుకో. అన్ని పెట్టు పని ఎందుకు? ఆడి ఎక్కించుకో.
వ్యాపారం తగ్గిపోయింది పద్నాలుగు వేలు.
మళ్ళీ ఈ లెక్క ఈ లెక్క వేసుకో.
వీళ్ళంతా బ్రోకర్లు సెట్ చేస్తున్నారు.
నీ ఒక ఐదు
పద్నాలుగు వేలకి అయిపోయా కదా,
పదమూడు పదమూడు వేల నూరు నూరుకు పెట్టు అంతే. ఎంత నాకు తెలియదు రేటు.
పద్నాలుగు అయిపోయింది.
పద్నాలుగా?
ఏ రేట్లు చెప్పినావా?
ఈ మూడునా ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై ఒకటి అంటే ఒకటి ఎంత?
ఒకటి ఆరు వేలు చిల్లర ఏడు వేలు అనుకో. నేను చెప్పిన వ్యాపారం అయితే అంతలే. ఎంత జరిగితే
ఏడు వేలు కాదు,
ఆయన ఇటు పట్టుకొని వస్తుండే.
వీళ్ళు పూకట్ట వాళ్ళు చేరినారంతా అయిపోతే లెక్క ఎలా ఇంకా.
ఏడు వేలకి ఒక్కో పిల్ల, పద్నాలుగు వేలకి జత డీలింగ్ అయిపోయింది. గాలివీడుకి వాళ్ళు వచ్చినారు, పీలేరు సంతకి.
తోలుకోమ్మా తోలుకోమ్మా,
కానీ
పట్టుకోమ్మా పట్టుకోమ్మా, ఎంచుకోండి పిల్లలు.
ఆయన దగ్గర ఈ నాలుగు పానీయా చూసుకో. అన్ని పిల్లలు ఈ వారం ఎవడు దిక్కుమాలి నా కొడుకు గణేష్.
చిన్న పిల్లలు పద్నాలుగు వేలు అమ్మినారు. అడిగితే అడగండి, మనకేం బాధ.
జతనా జతనా పద్నాలుగు వాళ్ళ
వాళ్ళు అడిగితే అడుక్కోండి గురు, మనకేం మనం ఇచ్చేస్తామా? ఏం చెప్పినావా?
పంతొమ్మిదిన్నర చెప్పినా కావాలన్నా నీకు? అడుగు అడుగురు న్యాయంగా. ఏమన్నా చెప్తానావా? నా నేను పంతొమ్మిది అయితే పంతొమ్మిది నాకు ఇచ్చేనా నువ్వు? ఇచ్చేనా?
లాస్ట్లో ఇక్కడ మేకలు ఉన్నాయి, కవర్ చేసేద్దాం. ఎన్ని ఉన్నాయి ఎట్లా చెప్తాడో తెలీదు. పోతులానా మేకలన్నీ ఎన్ని ఉన్నాయా?
ఇరవై రెండు
ఇరవై రెండు. యా ఊరి నుంచి?
సుండుపల్లి ఇరవై రెండు.
ఎట్లా చెప్తాడో జత? ఇరవై రెండు, ఒకటి పదకొండు వేలు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
ఫోన్ నెంబర్ నాన్న
పదకొండు వేలు ఒకటి. మూడు వీడియోలు చాలు ఈరోజు. పదిహేను నిమిషాలు మూడు వస్తే అయిపోయి కట్ అయిపోతాయి. మళ్ళీ నేను అప్లోడ్ చేసుకోవాలా, నాకు టైం సరిపోదు. ఆడుకో పిలుచుకోమవుతాడు ఆయన. జత పదహైదు వేలు అంటాం.
పదహైదు అంట.
తెలిసింది రెండు విషయాలు తెలిసినాయి. కోళ్ళ వీడియోలు పెట్టకూడదు. ఈరోజు తెలుసుకున్న చాలా ఆనందంగా ఉంది. ఆయన చెప్పినాడు, ఎందుకంటే ఆయన ఛానల్ మీకు తెలుసు కదా, చెప్తా లేకండి. పోదా ఇంక నేను ఇంటికి పోదాం. ఎట్లా చెప్పినావు నా నాలుగు పిల్లలు? ఎట్లా చెప్పినావు? ఇరవై రెండు వేలు నాలుగో.
నా ఎట్లా చెప్పినారు నా పొట్టేలు? ఎట్లా చెప్పినారు? ఇరవై ఒకటిన్నర. యా ఊరు నుంచినా? మదనపల్లి. నేను అంగళ్ళకి వచ్చిండ్రా, మాది అంగల్లే. ఇరవై ఒక వేలు అంట. సరేలే, ఇంకా ఇవే పెట్టుకుందాం షీప్ మార్కెట్లో.
వాళ్ళు ఏడు వేలు ఆరు వేలు అనుకుంటా చెప్పిన ఏడు వేలు నేను కూడా అడిగి
कैसे बोलते हैं यहाँ?
హలో,
कैसे बोलते మాము?
లోపల పక్క ఉండా, లోపల లోపల ఉండా, ఆ గేట్ దాటుకొని లోపల రా ఈ పక్క.
ఎట్లా చెప్పినావు అన్నా అవి పిల్లారు రెండు?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు. యా ఊరు?
ఆయన దగ్గర చెప్తాను, ఇరవై రెండు చెప్తాను.
మీరుండా ఇలాంటివి చూసుకొని పోదామా?
పదహారు వేలు.
జత
సరే నువ్వు అడుగు ఏమో.
నా జత పదహారు వేల?
ఒకటి పదహారు వేలు.
ఒకటి పదహారు వేలు. పోతులు అవి? యా ఊరు నుంచినా?
లోకలే.
లోకలేనా? ఫోన్ నెంబర్ చెప్తారా?
Okay, seven zero three two seven four double zero six two.
చెప్. Seven zero three two seven four double zero six two. ఏం పేరునా?
Venugopal.
Venugopal. ఇంకా పీలర్స్ అంతకు రావాలనుకోలేదు, ఎందుకంటే అవి కోళ్ళు పెట్టకూడదని తెలిసింది ఇప్పుడే. రేపు పొద్దున్న నాకు ఎఫెక్ట్ అవుతుంది ఛానల్కి, అందుకని. అయిపోయినాయి అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి. పోదాం పండి, ఇంకా ఆడున్నాయి కొన్ని, పోదాము చూద్దాం పండి. బా పొట్టేలు భలే ఉన్నాయి. మీవేనా పొట్టేళ్ళు? నా పొట్టేళ్ళు మీవేనా?
తమిళనాడు. తమిళనాడు
తమిళనాడు. ఎంత చెప్పినారు
పురిలే.
ಎಷ್ಟು కాస్ట్?
ఎవరికెళ్ళి ఎవరికెళ్ళి
నా మీవేనా? మీవేనా తాత? మీవేనా? పొట్టేళ్ళు ఎట్లా చెప్పినారు? Twenty to twenty five K maximum I think so.
అదమ్మా ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయిపోయినాయి అబ్బా. కోళ్ళు అది పెట్టేద్దాం అనుకుంటే ఈరోజు పెట్టకూడదని తెలిసింది, ఇప్పుడు పెట్టండి ఇంకేం చేస్తాం. కోళ్ళ వీడియోలు పెట్టకూడదని తెలిసింది, ఇంకా పెట్టకును. ఇంక ఈ వీడియో ఈడికే ఎండ్ చేయాలి. ఇంకోటి ఏమంటే ప్లీజ్ గొర్రెల వీడియోలు పెట్టుకోవచ్చు కాబట్టి నాకు మంచి వ్యూస్ రా వస్తే కంటిన్యూ చేస్తాను, డైలీ వస్తాను. ఈ సంతకు రావాలంటే ఈ వీడియో కనీసం నాకు ఒక ఐదు వేలు వ్యూస్ వస్తే వచ్చేస్తాను నేను. రెండు వేలు పదహైదు వందలు అంటే నాకు టికెట్లకి రెండు వందలు అవుతుంది. ఇంకోటి ఏమంటే డబ్బులు అంత చెల్లదు. రెండు పిల్లలు ఉన్నాయి చూద్దాం. ఎట్లు చెప్పినావునా? ఎట్లు చెప్పినావా?
చెప్పలే, పట్టుకున్నా నేనే.
ఎంత తక్కువ ఉన్నావా?
రెండు వేల ఐదు వందలు.
రెండునా? ఒకటి మేక ఒకటి మరక పోతా.
లే, రెండు పోతే
రెండు పోతులేనా? యా ఊరు నుంచి?
అక్కడ ఉంటే మేక దగ్గర ఉసికాల పెంటకు పోవాలి.
బాగున్నాయి బాగున్నాయి. సరే అదే రెండు వేలు వ్యూస్ వస్తే నేను పో రాని సరే కదిరికి పోతా. కదిరి పెద్ద సంత కాబట్టి కవర్ చేసుకుంటాను, నా వల్ల కాదు, నాకు ఇంకో ఓపిక లేదు ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి ప్లీజ్. దయచేసి ఎంతటితో ఈ వీడియో ముగిస్తాను. Please do like, share and subscribe and join in my WhatsApp group. Biryani బోలే. అబ్బా బిర్యానీ గుడ్డు కూడా ఇచ్చినాడు.